నమస్కారం, welcome to Kataram TV. ఈరోజు మంథని కాన్స్టిట్యున్సీ ప్రధానంగా ఇక్కడ జయశంకర్ జిల్లా కానీ, కాళేశ్వరం సైడ్ వెళ్ళొచ్చే ప్రయాణికులు కానీ వెళ్ళాలంటే అనేకమైన ఇబ్బందులు, అట్లాగే రోడ్డు యాక్సిడెంట్లు కావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రోడ్డు. ప్రధానంగా కరీంనగర్ వెళ్ళాలంటే ఇదే మంథని రోడ్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ కాటారం సబ్ డివిజన్ పరిధిలో ఉన్న మంథని రోడ్డు, దాని దుస్థితి ఎలా ఉంది, దాని వ్యవహార శైలి ఎలా ఉందో మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తా. అది ఎంత పెద్ద పొక్కలంటే అవి గుంతలు మామూలుగా ఉండవు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ అవుతుంది అనుకుంటా ఈ రోడ్ వేసి. ఇక్కడ మీరు చూసుకుంటే దాదాపుగా ఒక పీటు, దాదాపుగా ఒక పీటు అంటే ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ ఇది చాలా ప్రమాదం. ఎందుకంటే ప్రాణాలు పోయే అవకాశం ఉంది. గతంలో కూడా ఈ పక్కపొంటి విలేజ్ దేవరాంపల్లి, శంకరాంపల్లికి సంబంధించిన ఒక క్యాండిడేటు అతని కాలు విరగడం కూడా జరిగింది. దీనికి పూర్తి బాధ్యత ఎవరిని అని మనం అనాలంటే ఫస్ట్ వచ్చేసి అధికారులు. ఎందుకనంటే ఒక కాంట్రాక్టర్కు ఒక కా- నియమాలకు సంబంధించిన పట్టికతోనే కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుద్ది. కానీ ఇట్లా గుంతలు ఉన్నప్పటికి కూడా అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారంటే ఈ రోడ్డుకి ఏదైనా ప్రమాదం జరిగితే ఫస్ట్ అధికారుల మీద కేసు పెట్టాలి, ఫస్ట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, తర్వాత కాంట్రాక్టర్ మీద తీసుకోవాలి. ఎందుకంటే పట్టించుకునే వాళ్ళే పట్టించుకోకపోతే ప్రయాణికులకు చాలా ఇబ్బంది. ఇది కాటారం టీవీ తరపు నుంచి పూర్తి స్థాయిలో ఆ ఈ రోడ్డును చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగిందని ఆరోపణ చేస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు ఇటు సైడ్కి రండి, ఈ రోడ్డే పూర్తి కాలేదు, ఈ రోడ్డే పూర్తి కాలేదు, దీనికి పెద్దగా వేసిర్రు. ఇగో చూడండి, ఇక్కడ చూడండి, ఇగో పెద్దగా వేసిర్రు. ఈ రోడ్డే పూర్తి కాలే, ఈ రోడ్డు పూర్తి కాలేదు. దాదాపుగా ఆరు నెలలు, ఆరు నెలల పైగా ఈ రోడ్డు ఇలా ఉంది. వేసిన రెండు రెండు నెలలకే ఇగో దీని దుస్థితి. ఇక్కడ ఏమన్నా మీకు డాంబర్ కనిపిస్తుందా? డాంబర్ కనిపిస్తుందా అన్న? రోడ్డు ఎలా ఉంది ముంగట?
ఏ మొత్తం గుంతలే.
ఎక్కడన్నా ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈ గోదావరిఖని నుండి వస్తుంది.
గోదావరి నుంచి వస్తారా? రోడ్డు బాగుందా? ఇది గుంతలుందా?
మొత్తం గుంతలే ఉన్నాయి.
బాగా డేంజర్ ఉందా?
బాగా డేంజర్ ఉంది. బాగా ఒక్కొక్కటి ఇట్లా గుద్దుకుంటారు.
ఇది ఉండానా? కాంట్రాక్టర్కి ఏమైనా చెప్పాలనుకుంటారా మీరు?
కాంట్రాక్ట్ అంటే రోడ్డు తొందరగా చేపిస్తే బాగుంటది.
కొత్త రోడ్ ఇది,
ఇది కొత్త రోడ్డు కాదు, పాత రోడ్డు లాగానే ఉన్నది అంతే.
అవునా? చూసిర్రా, ప్రయాణికులు కూడా వాళ్ళు ఎలా వాళ్ళ అభిప్రాయం ఎలా చెప్తున్నారో పాత రోడ్ లాగుంది అంటే చూడండి మీరు ఎట్లుందో. ఇగో దుమ్ము చూడండి, ఇగో దుమ్ము. ఇది రోడ్డేనా? ఇది రోడ్డేనా? అంటే ప్రయాణికులు చస్త జావని బతుకుత బతకని, అధికారులు పాలకులు మాత్రం ఏసీ కార్లలో తిరుగుతారు. మీరు కూడా అధికారులు కూడా ట్రాక్టర్లల్లో టూ వీలర్లలో తిరగండి, అప్పుడు ప్రయాణికుల బాధలు మీకు అర్థమైతాయి. కాబట్టి కాటారం టీవీ పూర్తి స్థాయిలో ప్రజల తరపు నుంచి డిమాండ్ చేస్తుంది ఈ రోడ్డును మళ్ళీ కొత్తగా నిర్మాణించాలి. అధికారిపై విచారణ, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళపైన కమిషన్, ఇక్కడ పై స్థాయి అధికారులు ఎవరైతే కలెక్టర్ పైన అధికారులు ఉంటారో వాళ్ళ మీద ఒక కమిటీ వేసి దీన్ని విచారణ చేయాలి. ఎంత అవినీతి జరిగిందో ప్రజలకు వివరించి చెప్పాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలి. ఒక కమిటీ వేసి రీఫండింగ్ చేయాలి. దీనికి ఎంత ఫండింగ్ వచ్చిందో అంత ఫండింగ్ మళ్ళా కాంట్రాక్టర్ దగ్గర నుంచి తీసుకోవాలి. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చూస్తూనే ఉండండి కాటారం టీవీ.